సహవాసతోటి, పెంపకంతో, నువ్వు ఉండేటటువంటి వాతావరణంతో నీ యొక్క భాష, నీ యొక్క నడవడి ఉంటుంది. అది ఎంత కాదనుకున్నా కూడా దాని ప్రభావం తప్పకుండా ఉంటుంది. చూసుకోండి, మా నాయనమ్మ చెప్తుండే, ఒక సదాచారి ఇంట్లో ఒక చిలుక ఉంటుండేనట. చిలుక అది రాగానే ఎవరైనా గెస్టు రాగానే కథం, వాళ్ళను రండి, బాగున్నారా, ఎలా ఉన్నారు, మీ కుటుంబం ఎలా ఉంది, మంచినీళ్ళు తాగుతారా అండి అని వాళ్ళ ఇంట్లో వాళ్ళను, అమ్మా ఎవరో వచ్చారు, మీ గెస్టులు వచ్చారు చూడండి అని చెప్తుండేనట. అదే ఒక దుర్మార్గుడు, అంటే దొంగతనాలు చేసేటటువంటి వాడు, మోసపూరితమైనటువంటి భావజాలంతో ఉన్న వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి చిలుక రాగానే కథం, రేయ్ ఏం సంగతి, ఒళ్ళు ఎలా ఉన్నది, నిన్ను చంపుతా, ఏం మర్యాద తెలియదా నీకు, దూరంగా ఉండు, ఇగో ఈ టైప్ అయినటువంటి భాష మాట్లాడుతుందట. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? సహవాసం అనేటటువంటిది మనం రోజు నిత్యవారి జీవితంలో మనం మాట్లాడేటటువంటి మాటల యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనేది దీని ద్వారా సుస్పష్టం కావటం లేదా? నువ్వు ఏది అన్నా కనకున్నా, నువ్వు అన్న మాటలు, నీ మాటలు విన్నవాళ్ళు, నీ పిల్లలు, నీ యొక్క నడవడి, తర్వాత అది నువ్వు ఆస్తులు ఇస్తావో ఇయ్యవో తెలియదు, కానీ ఇది ఒక ఆచారంలాగా, ఒక వంశం యొక్క ఆస్తి ఇచ్చినట్టు, దాన్ని ఏమంటారు, పరంపర నడుస్తున్నట్టుగా నీ భాషా వ్యవహారం ఉంటుంది. అందుకే మంచి నడవడి ఇయ్యాలనుకుంటే మాత్రం నువ్వు మంచిగానే ఉండాలి, నువ్వు మంచి సాంగత్యంతో ఉండాలి. ఇది అవునన్నా కాదన్నా నిజం. పిల్లలు చెడిపోవడానికి భవిష్యత్తులు, తర్వాత వాళ్ళ యొక్క అదృష్టాలు, తన యొక్క వాళ్ళ యొక్క జాతకాలు, ఇవన్నీ ఒకవైపు పెట్టుకుంటే పెంపకము, వాళ్ళు ఉండేటటువంటి వాతావరణము, వాళ్ళతో ఉన్నటువంటి సాంగత్యము, వాళ్ళతో రోజు మాట్లాడేటటువంటి తీరు చాలా ప్రభావవంతంగా ఉంటుందని దీనికన్నా వేరే ఉదాహరణ ఏమైనా ఉంటుందా? నాతో మీరు ఏకీభవిస్తే తప్పకుండా స్పందిస్తారని ఆశిస్తున్నా.